నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, బోధన్ పట్టణం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. ఈ యొక్క చక్రేశ్వర శివ మందిర్ చైర్మన్ హరికాంత్ షారి, కార్యనిర్వహణ అధికారి ఎన్ రాములు, సింగం లక్ష్మణ్, సురలింగం కవిత, సంజీవ్ కుమార్, శ్రీ కె దామోదర్, నగేష్, అర్చకులు గణేష్, మహేష్, కటక్ సంతోష్ మహారాజ్, శివకుమార్. ఈరోజు శ్రావణ మాసంలో మొదటి సోమవారం కావున బోధన్ శివాలయంలో శివునికి పూజ, అన్నప్రసాదం మరియు అలాగే శివునికి అభిషేకం మరియు మంగళహారతితో పూజలు చేయడం జరిగింది.
ఎవరున్నారు? మరి పిలువు, మరి టైం టైం చెప్పలే.
శ్రావణ మాసం పురస్కరించుకొని బోధన్ పట్టణ పట్టణంలో శ్రీ చక్రేశ్వర శివ మందిరంలో సోమవారం రోజు విశిష్ట పూజలు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరిగినాయి. దాంట్లో భాగంగా ఈరోజు అన్నపూజ కార్యక్రమము, శివలింగాలకు రుద్రాభిషేక పూజ పూజలు జరిగినాయి. మరియు అన్నాభిషేకం నుంచి పూజలు కూడా జరిగినాయి. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. భక్తులకు ఈరోజు సుమారుగా ఏడెనిమిది వందల మంది అన్న పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని స్వీకరించడం జరిగింది. అట్లాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పాలక కమిటీ వాళ్ళు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సోమవారం రోజు సాయంత్రం స్వామివారి పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఓం నమః శివాయ.